తెలియనప్పటి నుంచి లైట్ తీసుకుంటుండే, బట్ ఎప్పుడైతే దీని బెనిఫిట్స్ అనేవి తెలుసుకున్నామో గుడ్ మార్నింగ్ మీటింగ్ ద్వారా, సో ఇది నేను మెయిన్ గా నేను మా మదర్ కి యూజ్ చేపిస్తున్నా గురుజీ. సో ఎందుకంటే వర్క్ స్ట్రెస్ వల్ల, సో ఎక్కువ వర్క్ చేయడం వల్ల కొంచెం అలసిపోతుండే, అండ్ అలాగే ఎక్కువ నడవడం వల్ల మోకాలు నొప్పులు లాంటివి వస్తుండే. సో ఎప్పుడైతే ఇది యూజ్ చేపించానో అప్పటి నుంచి కొంచెం హెల్తీగా ఉండడం కానీ, సో అలాంటి పెయిన్స్ కూడా తక్కువైపోయాయి మొత్తంగా. అసలు పెయిన్స్ అనేవే లేకుండా పోయిందనమాట. సో నీ పెయిన్స్ బాగా ఉంటుండే మా మదర్ కి. సో ఇది ఎప్పుడైతే నేను చేపించానో అది మెల్లిమెల్లిగా తగ్గడం జరిగింది గురుజీ. అండ్ అట్లాగే వెయిట్ లాస్ కి కూడా అన్నమాట. సో ఇది నేను మెయిన్ గా మా మదర్ కి యూజ్ చేపిస్తూ నేను వచ్చేసి షైన్ హైడ్రేట్ గురుజీ. సో నా కోసం అన్నమాట. సో ఫీల్డ్ లోకి వెళ్ళినప్పుడు కొంచెం ఎనర్జీగా ఉండడానికి కానీ, సో ఎలాంటి స్కిన్ ఎఫెక్ట్స్ కి కానీ, దానికోసం ఎప్పుడైతే నేను ఈ షైన్ హైడ్రేట్ గురించి తెలుసుకున్నానో నేను మాత్రం షైన్ హైడ్రేట్ యూజ్ చేస్తున్నాను. సో మా మదర్ కి మాత్రం నోని యూజ్ చేపిస్తున్నాను గురుజీ. సో ఓవరాల్ గా మొత్తం సేఫ్ షాప్ అంటేనే హెల్తీ. సో ఓన్లీ డబ్బు ఒక్కటే కాదు, హెల్తీ కూడా ఇస్తుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కటి నేను వాడితేనే ఫీల్డ్ లో చెప్పగలుగుతాను. సో నాకే దాని బెనిఫిట్స్ గురించి తెలియకపోతే నేను ఎవరికి చెప్పలేనన్న ఉద్దేశంతో ఫస్ట్ మేము యూజ్ చేస్తున్నాం గురుజీ. సో thank you Guruji అవకాశం ఇచ్చినందుకు.